Welcome to Pv5 TV news. Gajendra Reddy, Gonegandla. వ్యవసాయ రుణాలు రైతులు సకాలంలో రెన్యువల్ చేసుకోవాలని జిల్లా regional manager T Srinivasulu, Gonegandla SBI bank chief manager T Naresh Babu తెలిపారు. ఈ కార్యక్రమంలో bank field officer Madhu Manohar, relation chief manager రవికుమార్లు పాల్గొన్నారు. అన్నదాత ఉత్సవాలు అందులో భాగంగా గోనెగండ్ల ఎస్బీఐ ఆధ్వర్యంలో అన్నదాత ఉత్సవాల కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రీజనల్ మేనేజర్ టి శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, బ్యాంకులో సకాలంలో క్రాప్ లోన్స్ రెన్యువల్ చేసుకోవాలని, అలాగే ఇతర రైతులు సంబంధించిన ఇతర లోన్ను కూడా మీరు సకాలంలో చెల్లించి రెన్యువల్ చేసుకొని, అదేవిధంగా మొండి ఖాతాదారులకు తమ మొండి బాకీలను ఓటీఎస్ పద్ధతి వన్ టైం సెటిల్మెంట్ ద్వారా వీలైనంత త్వరగా సెటిల్మెంట్ చేసుకోవాలని, ఆ గడువు మార్చి 2026 ఆఖరి వరకు ఉంటుందని, అలాగే పిఎంజేబీవై 430 రూపాయలకు 2 లక్షల బీమా, పిఎంకే ఎస్బీఐ 20 రూపాయలకు 2 లక్షల రూపాయల బీమా సౌకర్యం ఉందని, అలాగే ప్రమాద బీమా పాలసీ సంవత్సరానికి 2000 రూపాయలు చెల్లిస్తే మీకు 40 లక్షల వరకు ప్రమాద బీమా, రోడ్డు ప్రమాదంలో కానీ, కరెంటు షాకు, వరదలు, భూకంపం, పాముకాటు, తేలుకాటు ఇలా ప్రకృతి వల్ల జరిగే ప్రమాదాలు సంభవిస్తే వారికి 40 లక్షల రూపాయలు బీమా సౌకర్యం ఉంటుందని, దీన్ని ప్రతి ఒక్కరూ రుణ సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో హుసేనప్ప, కె రాఘవేంద్ర, రవి, సత్యవతి, మినీ బ్యాంక్ బీసీలు శివ, బడిసనాయుడు, అక్బర్ సిబ్బంది తదితర సిబ్బంది సద్దాం, ఉమర్, శంకర్లు పాల్గొన్నారు.
గతంలో కూడా కొంత మాఫీ చేసాం సార్. వాళ్ళందరికీ మళ్ళీ 6 నెలల తర్వాత తిరిగి లోన్లు ఇస్తున్నాం. వాళ్ళు ఇప్పుడు బాగా కట్టుకుంటున్నారు సార్.
గోనెగండ్ల మండలంలో గత ఏడాది సుమారుగా కోటి రూపాయలు, 1 కోటి రూపాయలు అంటే మీరు 1 లక్ష రూపాయలు తీసుకున్న వాళ్ళకి తక్కువలో 50,000, 60,000, మీరు ఎంత కట్టగలరో మీ ఇంటి దగ్గరికి వచ్చి మాట్లాడి కోటి రూపాయలు సెటిల్ చేసిన గొప్ప వ్యక్తి మన నరేష్. రీజన్కి అంత సపోర్ట్ చేశాడు. మా ఎన్ని అప్లికేషన్లు, నెంబర్ ఆఫ్ అప్లికేషన్లు ఏం నాకు నెంబర్ గుర్తులేదు. సుమారుగా 340 మంది రైతులకి అతను బెనిఫిట్ చేశాడు. సో 1 లక్ష కట్టాల్సిన దగ్గర వడ్డీ మాఫ్ చేశాడు, కొంతమంది దగ్గర అసలు మాఫ్ చేశాడు, కొంతమంది దగ్గర ఇవన్నీ మాఫ్ చేసే అధికారం ఆయనకి ఏముండదు, మాకుంటుంది. దీనికోసం బోలు కాగితాలు పెట్టి బోలు శ్రమ పడాలి, అంత ఈజీ కాదు. మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మాట్లాడాలి, డబ్బులు తీసుకోవాలి, కట్టించాలి, అంత కష్టపడి పనిచేశాడు. అందులో మీరు కూడా ఉపయోగం పొందారు. నరేష్ గారు కూడా అంత అద్భుతంగా పనిచేశారు. వీళ్ళకి మా ధన్యవాదాలు చెప్తున్నాను.
అక్కడ 15,000 20,000 రూపాయలు ఉంటే నువ్వు లోపల అడుగు పెడితే వాళ్ళల్లో ఏ స్కీములు అయితే ఉన్నాయో అన్నీ మన బ్యాంకులో అన్ని సదుపాయాలు మన దగ్గర ఉన్నాయి. మన వాళ్ళకి ఏంటంటే అంతమంది మీద తీరిక మీద వాళ్ళకి చెప్పే అవకాశం మీరు ఇవ్వాలి. వాళ్ళు కొంచెం ఖాళీ ఉన్నప్పుడు మీరు వెళ్ళి మీకు ఎటువంటి సహాయం, ఎటువంటి సహకారం కావాలన్నా ఇవ్వడానికి మా నరేష్ సిద్ధంగా ఉన్నాడు. మా నరేష్ చాలా మంచి వ్యక్తి, సౌమ్యుడు. అందుకనే నేను ముందే అడిగాను మిమ్మల్ని, మా వాడు ఏమైనా ఇబ్బంది పెడుతున్నాడా అని.
లేదు లేదు లేదు.
నాకు తెలిసి అతను చాలా మంచి సౌమ్యమైన వ్యక్తి. అండ్ మీకు ఏ ఇబ్బంది ఉన్నా కూడా నా నెంబర్ కూడా అక్కడ బోర్డులో రాసి ఉంటుందండి. ప్రతిదానికి ఫోన్ చేయకండి. మొన్న ఒక ఆయన ఎవరో ఫోన్ చేసి నేను చెక్ పంపించానండి, అది ఏమైందో చూడండి అంటాడు. మీరు ఏ బ్రాంచ్ కస్టమర్ చూసుకోండి.